Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చూసుకొని గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే కర్మల గురించిన జ్ఞానము, కర్మలు తొలగించుకునే జ్ఞానము. ఈ టాపిక్ అండి. ఇది ఎంత ఉంటుంది, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు ఎంతవరకు మనతో చెప్పిస్తారో చూసి అది 15 మినిట్స్ లోపల అయ్యేది ఉంటే ఒక వీడియో, లేదంటే పార్ట్ వైజ్గా చేసుకోవడం జరుగుతుందండి. ఇంకా మీకు ఇంకా డెప్త్ నాలెడ్జ్ కావాలి అంటే ఓం దత్త ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి, అందులో చూడండి. ఆ టాపిక్స్ ఇందులోకి రిపీట్ కావు దత్తప్రభు దయ వలన. కాబట్టి దాంట్లో వందల వీడియోస్ ఉన్నాయి, అవి చూడగలరు. మనం వీడియోలోకి వెళ్దామండి. కర్మ అంటే ఏమిటో కొంతలో కొంత మనం తెలుసుకున్నాం ఆల్రెడీ, చాలా వీడియోలో తెలుసుకున్నాం, మాట్లాడుకోవడం జరిగింది. ఇంతకుముందు నా కొన్ని వీడియోస్లో కొంత కొంత టాపిక్ ఒకటి రెండు లైన్స్ రిపీట్ అవుతాయి కావచ్చు, కానీ రావు మిగతావి. కర్మ అంటే ఏంటి కొంతలో జ్ఞానం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే తెలియని విషయము, కర్మ సిద్ధాంతం గురించి చెప్పేటప్పుడు గత జన్మ ఒకటి ఉంటుందని, మరణించిన తర్వాత మరొక జన్మ ఉంటుందని నమ్మి తీరాల్సిందే. ఇది నమ్మని వారికి కూడా ఈ సిద్ధాంతం వర్తిస్తుందండి. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఏ మతస్థులైనా కానివ్వండి, కర్మ సిద్ధాంతం వర్తిస్తుంది. ఇది యూనివర్సల్ లా, మన ఒక సనాతన ధర్మకు సంబంధించిందే కాదు. పరమాత్ముడు పూర్ణ పరబ్రహ్మ నిరాకార తత్వం ఒక్కడే ఉన్నాడండి. ఇది విషయం, ఇది సత్యం గుర్తుపెట్టుకోండి. అయితే భగవంతుడే వారి చేత కర్మలు చేయించాడని వారి నమ్మకం. విధి రాతనే వారు కర్మగా భావిస్తారు. హిందూ మతం ప్రకారం మనిషి ఆధీనంలో కర్మ మరియు భగవంతుని ఆధీనంలో కర్మ ఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం ఎరుగక కొందరు కర్మను విధి నిర్ణయంగా పొరపడతారు. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు పనులు అవే కర్మలు చేస్తూనే ఉంటాము. చేసే ప్రతి కర్మకు ఫలితం వస్తుంది. మనం చేసే ప్రతి కర్మ కూడా ఏదో ఒకనాడు ఫలితాన్ని ఇస్తుంది. మనిషి చేసిన కర్మలకి అనుభవించే ఫలితాన్ని కర్మఫలం అంటారు.
పాపపుణ్యాలు చేసేది మనుషులే. అందరూ అనుకున్నట్లుగా దేవుడు వాటిని చేయించడు. దేవుడు కేవలం కర్మఫలాన్ని మాత్రమే నిర్ణయిస్తాడు. మనం చేసే ప్రతి కర్మకు ఫలితం అనేది ఉంటుంది. మంచి పని చేసినంత మాత్రాన మంచి ఫలితం రాకపోవచ్చు. అది ఎలానంటే, నోములు నోచి సంతానాన్ని పొందితే ఆ పుట్టిన కొడుకు దుర్మార్గుడు కావచ్చు. మంచి పని చేస్తేనే దుష్ఫలితం వస్తే ఇక చెడ్డ పని చేస్తే వచ్చే ఫలితాన్ని గురించి ఎవరైనా చెప్పగలరా? కొందరికి మంచి సంతానం కలుగుతుంది, కొందరికి బిడ్డలు చనిపోతారు, కొందరికి సంతానమే ఉండదు. ఇలాంటి తేడాలు తారతమ్యాలకు కారణం మనం చేసుకున్న కర్మే. ఇదే కర్మ సిద్ధాంతం అని చెప్పవచ్చు. అన్ని ప్రాణులు మనుషులు జీవించడానికి ప్రాణమే మూలం. అది అన్నింటిలో సమానంగా ఉంటుంది. కానీ చూడడానికి అవి భిన్నంగా గోచరిస్తాయి. అయితే బాహ్యంగా అవి భిన్నంగా ఎందుకున్నాయి? ఆయా జీవుల సంచిత కర్మ ఫలాన్ని బట్టి జీవులు ఒకరికొకరు భిన్నంగా అనిపిస్తారు. ఆ దేహాలకు తగినట్లుగా వాటి లక్షణాలు ఉంటాయి. పులి మాంసం తింటుంది, మనిషి రుచికరమైన ఆహారాన్ని తీసుకుంటాడు. జీవుల దేహ స్వభావమే అంత. జీవి ఏ శరీరంలో ఉంటే దానికి ఆ లక్షణం వస్తుంది. ఇది సృష్టి ధర్మం. దీన్ని దేహ ప్రారబ్ధం అంటారు. దేహ ప్రారబ్ధ ఫలమే జన్మకు కారణం. ఈ దేహ ప్రారబ్ధంను అనుభవించకుండా ఎవరు తప్పించుకోలేరు. అందుకే ప్రాణులు జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటాయి అజ్ఞానంతో. జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికి తగ్గించుకునే మార్గాలు నేను ముందు ముందు చెప్పబోతున్నా, వినండి. ఆ తండ్రి చెప్పించిన విషయం. కొన్ని కారణాలు కలిసి ఒక కార్యం జరుగుతుంది. మట్టిని సేకరించే పని నుండి ఆ మట్టి నుండి కుండ తీసే వరకు జరిగినదంతా కర్మే. కుండ ఏర్పడ్డాక కుండను నిర్మించడానికి అవసరమైన ఏ కారణంతో ఆ కుండకు పని లేదు. అంటే కుండ ఏర్పడడంతోనే ఆ పని పూర్తయింది. అంటే కర్మ ముగిసింది. అందుకే దీన్ని కార్య విరోధి కర్మ అంటారు. కర్మ అంటే వియోగం, సంస్కారం, సంయోగములతో కలిసి ఉన్నదని భావం. ఈ మూడు లేకుండా కర్మ ఉండదు. కర్మకు పనికి తేడా ఉంది అని అంటారు. కర్మ మానసికమైనది, పని బాహ్య ప్రపంచానికి చెందిన ప్రక్రియ అని వీరి భావం.
కర్మలు మూడు రకాలు. ఒకటి ఆగామి కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ. దీని కొద్ది ఎక్కువ మనం డిస్కస్ చేసుకుందామండి. ఆగామి కర్మలంటే మనం చేస్తున్న ప్రతి కర్మ ఆగామి కర్మల క్రిందకే వస్తాయి. ఇప్పుడు చేస్తున్న కర్మలు వాటిలో కొన్ని వెంటనే ఫలితాన్నిస్తాయి. ఈ జన్మ తీసుకున్నాక జరిగే కర్మలు ఆగామి కర్మలు, అంటే ఈ జన్మ తీసుకున్నాక చేసే పనులు. మరికొన్ని తర్వాత కాలంలో, కొన్ని మరు జన్మలో ఫలితాన్నిస్తాయి. ఎక్కువ మోతాదులో చెడ్డమైనవి, అశాంతి ఒక ఎక్కువ మోతాదులో చాలామంది చాలా ఆత్మలను బాధించేవి ఇమ్మీడియట్లీగా వాటి యొక్క ఫలితము ఈ జన్మలోనే అనుభవించవలసి వస్తుంది. కొన్ని మరు జన్మకు ఫలితాన్ని ఇస్తాయి. అసలు కొన్ని ఏ ఫలితాలను కూడా ఇవ్వకపోవచ్చు. వివాహమైన దంపతులకి సంతానం కలగకపోవచ్చు. అయితే కొన్ని మాత్రం ఫలితాన్ని ఇవ్వకుండా తర్వాత ఎప్పుడో ఫలితాన్ని ఇవ్వడం కోసం కూడబెట్టుకొని ఉంటాయి. ఉదాహరణకు మనం భోజనం చేస్తాము, యోగంతో మీ సూర్యుడి తిరిగినట్టే, అది కర్మ. వెంటనే మనం ఆకలి తీరుతుంది. ఇలా కొన్ని కర్మలు అప్పటికప్పుడే ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని కర్మలు వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. దాన ధర్మాలు చేస్తాము, పుణ్యకార్యాలు చేస్తాము, అవన్నీ వెంటనే ఫలితాన్ని ఇచ్చేవి కావు. ఫలితం కొన్నాళ్లకు తెలుస్తుంది. ఇలా కొన్ని కర్మలు అప్పటికప్పుడే ఫలితాన్ని ఇవ్వకలేక తర్వాత ఎప్పుడో ఫలితాన్ని ఇవ్వటానికి కూడబెట్టబడి సంచితం చేయబడి ఉంటాయి. ఇలా ఈ జన్మలో చేసే కర్మలన్నీ ఆగామి కర్మలే. ఈ విషయం గురించి నేను మళ్ళీ వీడియోలో ఆఖరిలో చెప్తానండి. లైక్ చేసి షేర్ చేయండి మన దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ. రెండో విషయం, చాలా మంచి విషయాలు ఉన్నాయి కాబట్టే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. రెండో విషయం, సంచిత కర్మలు. మనము పూర్వజన్మలో చేసిన ఆగామి కర్మల ఫలాలను వివిధ కారణాల చేత అనుభవించలేకపోతే అవి సంచితమవుతాయి. అంటే వాటిని ఒక జన్మ నుండి మరొక జన్మకి, అక్కడి నుండి వేరొక జన్మకు మనం తీసుకువెళ్తాము. జీవుడు శరీరాన్ని వదిలిపెట్టినా ఈ సంచిత కర్మలు మాత్రం జీవుణ్ణి వదిలిపెట్టకుండా అతడితో వస్తుంటాయి. జీవుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ శరీరంలో ఉన్నప్పుడు సంపాదించిన కర్మ ఫలాలను, పాపపుణ్య కర్మ ఫలాలను మూటగట్టుకొని తగ్గిన మరొక శరీరాన్ని వెతుక్కుంటూ వెళతాడు. దీనికి కారణం సంచిత కర్మలు. ప్రారబ్ధ కర్మలు. సంచితంలో కూడబెట్టిన కర్మలు పక్వానికి వచ్చినప్పుడు అవి ఫలితాలను ఇస్తాయి. ఇలా అనుభవించే కర్మలే ప్రారబ్ధ కర్మలు. మనం చేసుకున్న ప్రతి పనికి ఫలితం ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు. మనం చేసుకున్న కర్మల ఫలితమే మనను అనుభవిస్తాము. ప్రారబ్ధ కర్మల ఫలితాన్ని అనుభవించడానికి తగిన శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ శరీరంతో జీవుడు మళ్ళీ ఈ లోకంలో ప్రవేశిస్తాడు. అలా వచ్చిన జీవుడికి ప్రారబ్ధ కర్మ ఫలాలన్నీ అనుభవించడం పూర్తయ్యే వరకు ఆ శరీరం ఉంటుంది. ఆ కర్మలను అలా వదిలించుకోవడానికి వచ్చి చేసిన కర్మలను వదిలించుకోకుండా మరలా మరలా ఆ జ్ఞానముతో వాటికి మరికొన్ని కలుపుకొని కూడగట్టుకుంటున్నాము. ఆగామి కర్మలు వాటిని అంటారు. ఇలా ప్రోగు చేసుకోవడం వలనే మరలా మరలా ఈ జన్మలు శరీరాలు వస్తున్నాయి. ఈ కర్మలన్నీ వదిలించుకొని పరిపూర్ణులమైతే మరో జన్మే లేదు. ఇక్కడ మీకు అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. ఎవరెవరు ఏ ఏ కర్మలు అనుభవించాలో అందుకు అనువైన తల్లి గర్భాన్ని వారే ఎంచుకుంటారు. ఆ అనుభవాలను కర్మఫలాలను ఏ గర్భం ద్వారా పొందవచ్చో ఆ గర్భాన్ని ఎంచుకుంటారు. ఆ సంచిత కర్మల నుంచి కొంత ప్రారబ్ధం తీసుకొని వస్తారు. పరమాత్ముడికి ప్రమాణం చేసి అంతే, మనం తీసుకొని వచ్చేది మనమే. ఆ పరమాత్ముడికి సంబంధం ఉండదు, సాక్షి మాత్రంగానే ఉంటాడు పరమాత్ముడు. అంతకుమించి నిజానికి కూతురు కొడుకు అనే బంధాలు లేవు. కొంతమంది మానసిక వికలాంగులు చాలా ఆరోగ్యవంతమైన జన్యుపర సంబంధం లేని భార్యాభర్తలకు జన్మించడాన్ని మనం చూసాము. అలా వారు పుట్టడాన్ని వారి ప్రారబ్ధ కర్మ అని అంటారు. భార్యాభర్తలు కూడా అటువంటి ప్రారబ్ధ కర్మాన్నే ఆ శిశువు ద్వారా అనుభవించి తీరాల్సిందే. దీనికి ఇక్కడి వరకు మనం మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు దీని తర్వాత నేను ఒక 5 minutes విషయము, ఈ ప్రారబ్ధ కర్మలు తగ్గుముఖం పట్టే కొరకు జ్ఞానం ఎలా సంపాదించాలి. మనము ఇవి చేస్తున్నది ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ మనం సొంతగా మనమే చేస్తున్నాము అంటే ఒక ఆత్మలాగా, మీరు ఆత్మలు, నేను ఆత్మబంధువుని కాబట్టి చెప్తున్నా. ఇదంతా మనమే చేసుకున్నాం. పరమాత్ముడు ఓన్లీ సాక్షి మాత్రమే ఉంటాడు. కాబట్టి పరమాత్మను శరణు వేడి తండ్రి దారి చూపెట్టుమని ఏ ఆత్మ అయితే జ్ఞాన సముపార్జనలో భాగంగా మనం అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారం అయిన శ్రీపాద శ్రీ వల్లభ స్వామి యొక్క ప్రాజ్ఞా పాఠవాలు, వారి సాఫ్ట్వేర్, వారి ప్రభావం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం రిక్వెస్ట్ చేస్తే ఆ యూనివర్స్లోకి మన రిక్వెస్ట్ వెళ్తుంది. నిష్కామంగా ప్రశాంతమైన మనసుతో మనము అడిగితే ఆ తండ్రి మనకు జ్ఞానము సముపార్జన చేసుకునే అవకాశం ఇస్తాడు. ఆ జ్ఞానము సముపార్జన చేసుకోవడం అంటే, జ్ఞానం అంటే ఏంటిదంటే ఇప్పుడు పైన చెప్పుకున్న విషయాలన్నీ మనమే చేసుకున్నాము అని తెలుసుకోవడం కూడా జ్ఞానమే. ఈ కర్మలు క్రియేట్ చేసుకున్నది అంటే వాటిని మనం తయారు చేసుకున్నది మనమే, ఎవరికి సంబంధం లేదు అనే విషయం ఖచ్చితంగా మనం తెలుసుకొని ఆ పరమాత్మనికి సరెండర్ అయి సమర్పణ భావంతో తండ్రి నాకు ఇంకా జ్ఞానం ఇవ్వండి, ఈ అజ్ఞానం తొలగించండి నన్ను అని అడుగుతూ వాటిని తొలగించుకునే కొరకు మార్గాలు ఉన్నవి. వాటి మార్గాలు ఆ తండ్రి ఎవరి ద్వారానైనా చెప్పిస్తాడు. ఇప్పుడు నేను కొన్ని అందులో తెలిసిన విషయాలు, కొన్ని తండ్రి చెప్పించిన విషయాలు నేను చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. మీరు ఖచ్చితంగా జ్ఞానం అనేది ఎక్కువ మోతాదులో ఇంకా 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 తీసుకోవాలి. మన ఓం దత్తా ఛానల్లో, గురుదత్త ఛానల్లో చాలామంది ఉపన్యాసకులు సనాతన ధర్మంలో చెప్పే విషయాలు వింటూ జ్ఞానము సముపార్జన చేసుకొని ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. దీని కొరకు దత్త యోగ సాధన చేయాలి. అదే యోగ సాధన 4 AM to 4:50 AM 4 సంధ్యలు చేయాల్సింది. ఒక ప్రాంతకాల సంధ్య మాత్రం చేయడం నేర్చుకోండి. మీకు ఇష్టమైతేనే దానికి చేసినప్పుడు మంచి జరిగినా, మీరు ఎవరికైనా చెడు చేసినా మీదే బాధ్యత. మీరు ఆ బాధ్యత మీరే తీసుకొని మరీ చెడు కర్మలు క్రియేట్ చేసుకుని తండ్రి అని తండ్రికి సమర్పణ భావంతో ఉండి చెయ్యవలసి ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆత్మ గురించిన మంచి విషయాలే ఆలోచించాలి. లోపల అంతఃకరణ శుద్ధి కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే కొంతలో కొంత ఈ కర్మల క్షయము అంటే తగ్గడము, కర్మల ప్రభావము తీవ్రత కాదు, కర్మలే డిలీట్ అయ్యి అంటే అవి కరిగిపోయే అవకాశము ఉంది. దీనిని జాగ్రత్తగా, ఇంత మంచి అవకాశం ఉంది కాబట్టి దీనిని మీరు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకో యొక్క విషయము, ఇది చాలా పెద్దది. ఇంకొక విషయం ఏంటంటే అన్నదానం చేయండి, జ్ఞానదానం చేయండి, ఆ 26 దైవిక లక్షణాలు అలవర్చుకోండి. ఇది ఇప్పటి వరకు ఈ వీడియోలో ఇంతేనండి. మళ్ళొచ్చే వీడియోలో నేను మీకు ఇంకా పెద్ద పెద్ద విషయాలు ఉన్నవండి, ఇంకా చాలా ఉన్నవి, లేవు అని చెప్పలేక కొందరు తెలియక చెప్పరేమో అని నేను అనుకుంటున్నా. ఎవరిని తక్కువ చేసి కూడా కాదు. ఇది దత్తప్రభు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ వారి సృష్టి, వారే సృష్టి చేయడం జరిగింది. కాబట్టి వారే నాకు టెలిపతి ద్వారా తెలిపిన విషయాలే మీకు నేను తెలపడం జరుగుతున్నది. జ్ఞానం సముపార్జన చేసుకోండి, అర్షడ్ వర్గాలను జయించండి. నేను మళ్ళీ వచ్చే మనం చేసుకోబోయే వీడియోలో ఇంకా కర్మల క్షయము అంటే కర్మలు కరిగించుకునేది, మొత్తం డిలీట్ చేసుకునే మార్గాలు ఇంకా నేను చెప్తా అండి. ఇది ఈరోజు ఇంతే అండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన తండ్రికి ఈరోజు ఇంత మంచి వీడియో చేసుకునే అదృష్టం కలిగించినందుకు కోటి కోటి కృతజ్ఞతలు. దత్తార్పణం. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మళ్ళొచ్చే వీడియోలో మంచి వీడియో ఇంకా ఉంటాయండి. ఇవి ఎపిసోడ్ ఇప్పుడే మనం మాట్లాడుకున్న 2-3 విషయాలే అండి, ఇంకా చాలా ఉన్నాయి. కర్మలు కరిగి తగ్గించుకునే జ్ఞానము తండ్రి మనకు ఇవ్వడం జరుగుతున్నది. మనం జాగ్రత్తగా స్వీకరించి మన జన్మ సార్థకత చేసుకుందాము. ఆ తండ్రికి కూడా కోటి కోటి కృతజ్ఞతలు. దత్తార్పణం. జై గురుదేవ దత్త.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.